అలర్మేల్ మంగమ్మని మనం పద్మావతి దేవి అని కూడా పిలుచుకుంటాం. ఇంతకీ అలర్మేల్ మంగమ్మ ఎవరు అంటే మన శ్రీనివాసుని భార్య. ఆవిడ గురించి మనం తెలుసుకునే క్రమంలో ఒక భర్త తన భార్య కోసం ఎంత ఆరాటపడ్డాడో కనిపిస్తుంది. మన కలియుగ దైవమైన వెంకటేశ్వరుడు అమ్మవారి దర్శనం కోసం కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేశారట. వినడానికి ఎంతో ఆశ్చర్యకరంగా ఉంది కదా. తిరుమలలో మనం చెప్పుకునే కోరికలు ముందు అమ్మవారికి వినిపిస్తాయట. ఆ తర్వాత అమ్మవారు స్వామివారికి మన కోరికలను విన్నవిస్తారని చెప్తుంటారు. స్వామివారి గుండెలపైన లక్ష్మీదేవి ఉండేవారని దానికి సాక్ష్యంగా శ్రీవారికి గంధపు అర్చన చేశాక ఆయన ఎదపైన ఆ దివ్యమైన గంధాన్ని తీసేటప్పుడు మనకి లక్ష్మీ రూపం ఆ గంధం రూపంలో కనిపిస్తుంది. లక్ష్మీదేవి కోసం ఆ శ్రీనివాసుడు ఎంత ఆరాటపడ్డాడో మనం మున్ముందు తెలుసుకోబోతున్నాం. మొదటి కథ వేదలక్ష్మి అమ్మవారు. వేదలక్ష్మి అమ్మవారి కథ మనకి త్రేతాయుగంలో కనిపిస్తుంది. చాలా మందికి ఈ కథ అస్సలు తెలియదు. మనకి వాల్మీకి రామాయణంలో కూడా వేదలక్ష్మి అమ్మవారి గురించిన ప్రస్తావన కనిపించదు. మనకి వేదదేవి కథ కూర్మ పురాణంలో కనిపిస్తుంది. వేదాదేవి కుశధ్వజుడి కుమార్తె. లక్ష్మీదేవిని సంతానంగా పొందాలని కుశధ్వజుడు ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సు కారణంగా కుశధ్వజుడు మాల్యవతి దంపతులకి లక్ష్మీదేవి అంశతో వేదాదేవి జన్మించింది. పుట్టుకతోనే ఆమె వేద విద్య సంపన్నురాలు. అందుకే ఆమెకు వేదవతి అని నామకరణం చేశారు. ఎంతైనా ఆమె లక్ష్మీదేవి అంశే కదా. శ్రీహరిపైనే భక్తి ప్రేమ. ఎంతో మంది ఆవిడను పరిణయం ఆడాలని వచ్చిన ఆవిడ మాత్రం శ్రీహరి తప్ప ఇంకెవర్నీ చేసుకోనని చెప్తుంది. శ్రీహరిని భర్తగా పొందాలని అమ్మవారు తపస్సు చేయసాగారు. అప్పుడు అటుగా వెళ్తున్న రావణాసురుడు వేదాదేవి అందాన్ని చూసి మోహించి ఆమెని లోబర్చుకోవాలని చూశాడు. అప్పుడు ఏం చేయాలో తెలియని అమ్మవారు ఆమెని అక్కడికక్కడే అగ్నిలో దహనం చేసుకుంటుంది. అలా దహనం చేసుకునే ముందు రావణుడిని ఒక స్త్రీ వల్ల నీ వంశం మొత్తం నాశనమైపోతుంది అని శపిస్తుంది. అక్కడ అగ్నిదేవుడు వేదాదేవిని తమ కుమార్తెగా స్వీకరిస్తాడు. అగ్నిలోకంలో ఆమెకు నివాసం ఇస్తాడు. తర్వాత రామాయణంలో రావణుడు సీతాదేవిని అపహరించిన విషయం మనకు తెలిసిందే. కానీ చాలా మందికి తెలిసిన నిజం, అశోకవనంలో సీతమ్మకు బదులు వనవాసంలో ఉన్నది వేదవతి దేవి. సీతాదేవిని అపహరించడానికి వచ్చే సమయానికి అగ్నిదేవుడు సీతాదేవిని తమ లోకంలో నివాసం ఉంచి వేదాదేవిని సీతమ్మ రూపంలో అక్కడికి పంపిస్తారు. ఈ ప్రస్తావన మనకి కూర్మ పురాణంలో కనిపిస్తుంది. రావణ సంహారం తర్వాత అగ్ని ప్రవేశంలో సీతాదేవి బయటకు వస్తుంది. అప్పుడు వేదవతీదేవి చేసిన మేలుకు సీతమ్మ ఏదో ఒక కోరిక కోరుకోమని అడుగుతుంది. అప్పుడు వేదాదేవి రాముడిని వివాహం ఆడాలి అని కోరుకుంటుంది. అక్కడే ఉన్న రాముడు నిరీక్షిస్తాడు. దేవి, ఈ అవతారంలో నేను ఏకపత్ని వ్రతుణ్ణి, వచ్చే కలియుగంలో నేను నిన్ను వివాహం చేసుకుంటా అని రాముడు వేదవతితో అంటాడు. ఆ క్షణం నుండి అమ్మవారు సూక్ష్మ రూపంలో విష్ణుమూర్తి కోసం వేచి చూస్తూ ఉంటారు. కలియుగం మొదట్లో వైకుంఠంలో జరిగిన సంఘర్షణ వల్ల శ్రీనివాసులు భూమిపైకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. వైకుంఠం నుండి బయటికి వచ్చిన అమ్మవారు కపిల అరణ్యానికి వెళ్తారు. అక్కడ కొన్నాళ్ళు గడిచాక కొంతమంది ఋషులు అమ్మవారిని ఇలా వేడుకుంటారు. అమ్మా, మాకొక సహాయం చేయండి. మేము యజ్ఞాలు చేసేటప్పుడు గయుడు, లవణుడు, కొల్హుడు అనే ముగ్గురు రాక్షసులు ఉన్నారు. అందులో మొదట ఇద్దరు సంహరించబడ్డారు. మిగిలిన ఆ ఒక్క కొల్హుడు పద్మావతిపురంని నాశనం చేస్తున్నాడు. అతనిని మీరు సంహరించాలి తల్లి అని మొక్కుకుంటారు. తర్వాత అమ్మవారు వారి ప్రార్థనను మన్నించి పద్మావతిపురంకు బయలుదేరతారు. అమ్మవారు అక్కడ కొలహాసురుడిని వధిస్తారు. కొలహాసురుడు తను చనిపోయే ముందు అమ్మవారిని ఒక కోరిక కోరతాడు. అమ్మా, ఈ ప్రాంతం మీ పేరు పైన ప్రసిద్ధి అవ్వాలి, మీరు ఇక్కడే నివసించాలని కోరుకుంటాడు. అప్పుడు అమ్మవారు కొల్హాసురుడిని మన్నించి అక్కడే నివసిస్తారు. ఇంకా ఆ ప్రాంతం కొల్హాపూర్గా మారుతుంది. ఆ ప్రాంతంలో అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారిగా మనకు దర్శనమిస్తారు. ఒక చేతిలో గద, ఇంకొక చేతిలో పనపాత్ర, సింహం పైన కూర్చొని దర్శనమిస్తారు. కొల్హాపూర్ అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి. ఈ ప్రదేశంలో సతీదేవి నేత్రాలు పడి ఉంటాయి. లక్ష్మీదేవి లేని వైకుంఠంలో స్వామివారు ఉండలేక భూమిపైకి వచ్చి పద్మావతీదేవిని వివాహం చేసుకున్న విషయం మనందరికీ తెలుసు. పద్మావతీదేవి అంటే పద్మంలో పుట్టినవారు. మనం చెప్పుకున్న విధంగా వేదాదేవి అమ్మవారు పద్మావతి అమ్మవారుగా మరలా జన్మిస్తారు. సీతాదేవి వలె పద్మావతి అమ్మవారు కూడా భూమి నుండి జన్మిస్తుంది. నారాయణపురంని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్న చంద్రవంశపు రాజైన ఆకాశరాజు ఇంకా ధరణిదేవి దంపతులకి భూమిని తవ్వుతుండగా భూమిలోని ఒక పెట్టెలో పద్మాల మధ్య ఒక చిన్న ఆడ శిశువు దొరుకుతుంది. ఆ శిశువు పద్మాల మధ్య దొరికింది కాబట్టి పద్మావతీదేవి అన్న పేరు పెట్టారు. పద్మావతి అమ్మవారు పెద్దయ్యాక వెంకటేశ్వర స్వామివారిని వివాహం చేసుకున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఇక్కడ నుండి కథ కాస్త ఆసక్తిగా ఉంటుంది. కొంతమంది ఇప్పటి వరకు విని ఉండకపోవచ్చు కూడా. స్వామివారు పద్మావతీదేవిని వివాహం చేసుకున్నాక కొన్నాళ్లకు అమ్మవారి అనుమతితో లక్ష్మీదేవి కోసం కొల్హాపూర్కి బయలుదేరతాడు. నిజానికి కొంతమంది ఇద్దరు ఒకే రూపం అని కూడా చెప్తూ ఉంటారు. సరే, అక్కడ ఆలయం మణిదీపం వలె ఉంటుంది. ఈ ఆలయం స్వయాన దేవశిల్పి అయిన విశ్వకర్మ చెక్కి ఉంటారు. స్వామివారు కొల్హాపూర్కి వెళ్ళాక అక్కడ ఆయనకి అందరూ దేవతలు కనిపిస్తారు. కానీ అక్కడ స్వామివారికి లక్ష్మీదేవి మాత్రం కనిపించరు. అందుకైన అక్కడున్న పద్మకుండం, పంచగంగ, రుద్రప్రయాగ వంటి తీర్థాలలో స్నానం చేసి అక్కడ ఆయన తపస్సు చేయడం మొదలు పెడతారు. స్వామివారు అక్కడ కొన్నేళ్ల పాటు తపస్సు చేసిన లక్ష్మీదేవి మాత్రం స్వామివారికి దర్శనం ఇవ్వదు. ఎందుకు ఇంకా అమ్మవారు దర్శనం ఇవ్వడం లేదని స్వామివారు సంకోచంలో ఉన్నప్పుడు ఆకాశవాణి ఇలా పలుకుతుంది. స్వామి, మీరిక్కడ ఎంత తపస్సు చేసినా అమ్మవారు మీకు కనపడరు. ఎందుకంటే ఆవిడ ఇక్కడ రాక్షసులను సంహరించి రజోగుణంతో ఒక చేతితో గద, మరో చేతిలో పనపాత్ర, సింహ వాహనురాలై ఉన్నారు. కనుక మీరు శుక మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ తపస్సు చేస్తే మీకు అమ్మవారి దర్శనమిస్తారని సలహా ఇస్తుంది. అప్పుడు వెంటనే స్వామివారు శుకపురాణానికి బయలుదేరతారు. అక్కడికి వెళ్ళాక శుక మహర్షి ఆశ్రమంలో ఆయన ఒక చిన్న కొలనుని తవ్వుతారు. వాయుదేవుడిచే దేవలోకం నుండి స్వర్ణ కమలాలు తెప్పిస్తారు. స్వామివారు ఆ కమలాలను కొలంలో పెట్టి అక్కడే సూర్యుడిని కమలాలు వాడకుండా చూడమని చెప్తారు. తర్వాత స్వామివారు అమ్మవారిని సుధాసత్వ రూపంలో ఊహించుకుంటూ 12 సంవత్సరాల పాటు ఘోరమైన తపస్సు చేయసాగారు. ఒక పక్క పద్మావతీదేవి స్వామివారి ఊరు వెళ్లి చాలా సంవత్సరాలు అయిందని, ఇంకా ఎందుకు రాలేదని స్వామివారి పైన బెంగ పెట్టుకుంటూ ఉంటుంది. పద్మావతీదేవి వకులమాత సలహా మేరకు ఆవిడ కూడా స్వామివారి కోసం ఘోర తపస్సు చేశారు. స్వామివారి తపస్సు చూసి దేవతలంతా అమ్మవారిని స్వామివారి వద్దకు రమ్మని ప్రార్థిస్తారు. భృగు మహర్షి పశ్చాత్తాపంతో కన్నీళ్లు కారుస్తూ అమ్మవారిని క్షమించమని వేడుకుంటారు. అప్పుడు అమ్మవారు కరుణించి కార్తీక పంచమి రోజు సుధాసత్వ రూపంలో కొలనులో ఉన్న కమలాల మధ్య దగదగ మెరిసిపోతూ ఆకాశ జలాల మధ్య అభిషేకం అందుకుంటూ 16 సంవత్సరాల పడుచు పిల్లలా దర్శనమిస్తుంది. అమ్మవారు అలా దర్శనమిచ్చాక స్వామివారు అమ్మవారి దగ్గరికి పరుగు పరుగున వెళ్లి అమ్మవారిని పట్టుకుంటారు. తన మెడలో ఉన్న దండను అమ్మవారికి తీసి వేస్తారు. దేవతలు అందరూ అమ్మవారిని ఇంకా ఎప్పుడూ మమ్మల్ని వీడకండి అమ్మా అని వేడుకుంటారు. శుకమహర్షి కోరిక మేరకు సర్వ స్వతంత్ర వీరలక్ష్మి అనే పేరుతో అమ్మవారు తిరుచానూరులో మనకి దర్శనమిస్తారు. అక్కడ అమ్మవారిని అలర్మేల్ మంగ ఇంకా పద్మావతీదేవి అని కూడా అంటారు. ఎందుకంటే ఆవిడ పద్మాల మధ్య ఆవిర్భవిస్తారు కదా, పద్మాలతో ఆసీనురాలై కనిపిస్తారు కదా, అందుకు. తర్వాత స్వామివారు తిరుమలకు లక్ష్మీదేవి సమేతంగా వస్తారు. లక్ష్మీదేవి స్వామివారి గుండెలపైన మనకు తిరుమలలో దర్శనమిస్తుంది. స్వామివారి రాకకై తపస్సు చేసిన పద్మావతీదేవి స్వామివారిని ఇలా అడుగుతుంది, స్వామి, వివాహం చేసుకున్న కొన్నాళ్లకే నన్ను వదిలేసి వెళ్ళారా? ఇక మీదట నేను కూడా మీ గుండెలపైన ఉంటాను అని అంటుంది. అప్పుడు స్వామివారు పద్మావతీదేవి తమ పూర్వజన్మ స్మృతులను అన్నీ జ్ఞాపకం చేసి తను మామూలు స్త్రీ కాదు, దేవతా అంశని తనకి తెలిసేలా చేస్తారు. తర్వాత వ్యూహలక్ష్మిగా లక్ష్మీదేవి, భూత కారుణ్య లక్ష్మిగా పద్మావతీదేవి శ్రీవారి గుండెలపైన కొలువై ఉంటారు. చూసారా, ఆ శ్రీనివాసుడే తన భార్య కోసం ఎంత ఆరాటపడ్డారో. మరులా అలిగి ఎక్కడ వెళ్ళిపోతుందో అని తన గుండెలపైనే నివాసం ఏర్పరచుకున్నారు స్వామివారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.